4000 చెట్టు, రెండో చెట్టు పంట గెలలు గెలతో అనేది పండగ గురించి పెట్టారు తెలియని వ్యక్తులు.
పంట నాశనం అయిపోయిందిన్నా, మాకు న్యాయం చేయండి అన్నా.
మా తోట కాలిపోయింది.
పుట్ట కగ్గి పెట్టి మా కొంప పోయిందన్నా.
నేనైతే ఫస్ట్ టీడీపీ, నా వయసు 57 ఏళ్ళు. నేను ఎవరు నేను మారలే. నేను ఇటు కట్టుండా అప్పుడు ఇటుండా.
మాకు న్యాయం చేయండి నా తండ్రి.
నాకు న్యాయం చేయాలన్నా. డ్రిప్పు కాలిపోయింది, తోట కాలిపోయింది, 4000 చెట్లు.
4000 చెట్లు మా కొంప పోయింది. పైపు లైన్ లాటలు మొత్తం పోయిందన్నా.
ఏమి నువ్వే న్యాయం చేయాలా? మొత్తం మీద ఏం లేవు. నేను ఉత్త కూడా ఉండగా కట్టు కూడా ఉండా.
ఎట్ట బతకల్లా స్వామి?
నాకు ఏం లేదు. అది ఇది అసలు
ఈ రేట్లో ఉన్నాయి.
ఈ రేట్లలో
ఈ 15 లక్షలు పెడతాము.
20,000 వేసుకుంటే దగ్గర 15 లక్షలు.
15 లక్షలు, 15 లక్షలు డ్రిప్పు, పైపులు అన్నీ పోయినాయి,
ఇప్పుడు పైపులు అన్ని
పైపులు, డ్రిప్పు అంతా సుమారుగా
అన్నీ పోయినాయి. నువ్వే న్యాయం చేయాలన్నా,
పోయినాయన్నా.
4
దయచేసి నువ్వే.
మీరే న్యాయం చేయాలన్నా.
ఒక్క టన్ను కూడా కొట్టలే,
ఒక్క టన్ను కూడా కొట్టలే,
ఒక్కసారి కానీ కొట్టలే,
కొట్టలేదు.
కొట్టలే, ఒక్క టన్ను కొట్టలే,
మొత్తం 4000 చెట్లు మొత్తం కాలిపోయినాయి, మొత్తం కాలిపోయినాయి.
కాలిపోయినాయి.
కాలిపోయినాయి. మీరు వ్యక్తి
గుర్తు తెలియని కొండకు అగ్గి పెట్టడం వల్ల ఇది మొత్తం
ఏదో తెలియని వ్యక్తి పెట్టడం వల్ల మాకు కలిపి
మొత్తం కాలిపోయింది అంతా.
నా పక్క తల్లు దాన్ని వాళ్ళు ఇంకా తల్లి చెట్లు పెట్టేది ఎవరు వాళ్ళ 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 ఆరోగ్యం లేకపోతే వాళ్ళు కలిపితే కోర్టు వాళ్ళ దగ్గర దగ్గర ఓరి వచ్చి 4000 4000 అంటే ఈ రేట్లలో ఒక కిలో 30 కిలో వస్తాయి. ఆ పక్క తగ్గిపోతుంది.
ఫైర్ ఇంజన్ రాలేదా?
రాలే,
రాలే,
ఫోన్ చేసినా కూడా
ఫోన్ చేసినా రాలే, రాలే.
ఫోన్ చేసినా రాలే. ఆహా, ఎవరు వేయలే.
అధికారులు ఎవరు స్పందించలేదు. ఫోన్ చేసినారు,
ఫోన్ చేసినాం, వచ్చానన్నా రాలే,
చేసినా ఎగ్జామ్ కూడా చేసినా వస్తుందంటే ఆడికి వస్తాయి కదా, రాలే,
రాలేదు.
వచ్చానన్నా రాలే.
రాలే, కాలి
మా కొంప నాశనం అయిపోయింది,
మొత్తం కాలిపోయింది. సో వాళ్ళు రాలేకపోవడంతో మొత్తం ఆరపలేకపోయినారు, మొత్తం అంటుకుంది, మొత్తం అంటుకుంది.
మొత్తం అయింది, మొత్తం అయింది నాయనా తండ్రి.
మా తోట పెంటే ఆ పక్క పక్క తోటలు, నేత తోటలు, తోటలు ఒకటి 30 కిలో వస్తాయి కదా. ఆ తోటలు వచ్చి ఆ తోటలు వాళ్ళు ఆడుకుంటే, వాళ్ళు ఆడుకుంటే వాళ్ళు పెట్టి చాలా భారం ఉండాలి. పెట్టి చెట్టు లక్షలు పెట్టుబడి పెట్టారు. ఈ రేట్లో ఎంత లెక్కుతున్నావు అనుకోని అట్లా అది పరిస్థితి. అది ఏమన్నా?
మాకు న్యాయం చేయండి నాయనా, మా కొంప పోయింది నాయనా. తోట అంతా నాశనం అయిపోయింది నాయనా.